నూతన సాంకేతికత, వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా రైతులకు సమయాన్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించేలా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ప్రోత్సాహాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరి మండలం సూరారెడ్డిపాలెంలో రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలను మరియు 80% సబ్సిడీతో కిసాన్ డ్రోగో డ్రోన్ను, సబ్సిడీతో విత్తనాలను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి doctor Dola Sri Bala Veeranjaneya Swamy, AP maritime board chairman Damacharla Satyanarayana పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు. 100 కోట్లతో రాష్ట్రంలోని రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలను పంపిణీ చేస్తున్నామన్నారు. జిల్లాలో 3.98 కోట్ల రూపాయలతో వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు అందించడం జరుగుతుందన్నారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ హయాంలో 50% సబ్సిడీతో రైతులకు ట్రాక్టర్లు, యంత్ర పరికరాలను, 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలను అందజేయడం జరిగిందన్నారు. 1994 2000 మధ్య కాలంలోనే నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో ఇజ్రాయెల్ టెక్నాలజీతో బిందు సేద్యాన్ని ప్రోత్సహించారన్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమానికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తోందన్నారు. నూతన సాంకేతికత, వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా రైతులకు సమయాన్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించేలా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ప్రోత్సాహాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. అందులో భాగంగానే ఈరోజు సూరారెడ్డిపాలెంలో 80% సబ్సిడీతో కిసాన్ డ్రోన్ను పంపిణీ చేయడం జరిగిందన్నారు. డ్రోన్ టెక్నాలజీతో రైతులకు అండగా నిలవాలని, వ్యవసాయాన్ని సులువుగా లాభదాయకంగా మార్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం రైతులను ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 800 గ్రామస్థాయి కిసాన్ సమైక్యలను ఏర్పాటు చేసి రైతులకు డ్రోన్స్ అందించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు మంత్రి తెలిపారు. పొగాకు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. హామీల్లో భాగంగా పింఛన్ను పెంచి ప్రతి నెల 1వ తేదీని అందజేయడం జరుగుతుందని, అలాగే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు, సర్పంచ్ శ్రీమతి శైలజ, మండల వ్యవసాయ శాఖ అధికారులు, మండల ప్రజా ప్రతినిధులు, రైతు లబ్ధిదారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా రైతుకు సౌలభ్యంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి. 94 2000 మధ్యలో ఉన్నప్పుడే కుప్పంలో ఇజ్రాయిల్ టైప్ టెక్నాలజీ అని చెప్పి తీసుకొని బిందు సేద్యం తీసుకొస్తే ఆ రోజు అవహేళన చేశారు. ఈరోజు మనందరం కూడా డ్రిప్ స్ప్రింక్లర్లో వాడుతున్నాం. అన్న ఎన్టీఆర్ గారు 50 రూపాయలకి హార్స్ పవర్ ఇస్తే కొత్త పంట ఈత మొక్కలు ఇప్పుడు కూడా చెప్పుకుంటా ఉంటారు, ఎన్టీఆర్ గారు మాకు సబ్సిడీ మీద కరెంట్ ఇచ్చారని. ఫామ్ మెకనైజ్ ద్వారా మనం 14, 19 ఉన్నప్పుడు హార్వెస్టర్లు ఇచ్చాం, 50% సబ్సిడీ తోటి, ట్రాక్టర్లు ఇచ్చాం, గొర్రెదారులు ఇచ్చాం, అదేవిధంగా విత్తనాలు ఎత్తుకోవడానికి పరికరాలు ఇచ్చాం, కోతకు కూడా మనం ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ట్రాక్టర్లు ఇచ్చాం.
ఇవన్నీ ఒకటైతే హార్టికల్చర్ 90% సబ్సిడీ తోటి డ్రిప్ స్ప్రింక్లర్లు ఇచ్చాం. ఇప్పుడు మనం మిరప తోటకి వేసేటువంటి మిల్చింగ్ షీట్లు కూడా సబ్సిడీ మీద ఇచ్చాం మనం. సిర్పాలిన్ పట్టాలని చెప్పి పంట కుంటల దగ్గర ఆ కుంటల్లో నీళ్లు భూమిలో ఇంకిపోకుండా ఆ పట్టలు కూడా సబ్సిడీ మీద ఇచ్చాం మనం. ఇవన్నీ కూడా రైతు కావాల్సిన ప్రతిదీ కూడా ఇచ్చారు. మొన్న 3 నెలల క్రితం మామిడికాయ తోటలకి కవర్ పెడితే అది దాని మీద దాగులు రాకుండా మరకలు లేకుండా తాడు బావి దొరుకుతుందని చెప్తే అప్పటికప్పుడు వాళ్ళకి 3 కోట్లు ఇచ్చాడు. అది ఆ కవర్ ఖరీదులో 50% సబ్సిడీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారు మోడీ సహకారంతో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మనం అన్ని ప్రాజెక్టుల విషయంలో ముందుకు పోతున్నాం చొరవగా. గత ముఖ్యమంత్రి అయిపోయిందని చెప్పి ఇక్కడి నుంచి కూడా జనాలు తోలేరు, అక్కడికి వెళ్ళి ప్రారంభోత్సవాలు చేశారు. నిన్న వాళ్ళ పేపరు ఆ పని ఇంకా పూర్తి చేయలేదని చెప్పి రాస్తారు మొన్న, అది కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి. ఇంకా మనం పోతే ఈరోజు డ్రోన్ ఇచ్చారు. ఈ డ్రోను సోనారెడ్డిపాలెంలో నేను పెద్ద సభ పెట్టాలని చెప్పలా. మామూలుగా అయితే మన ఊర్లో అందరికీ చూపిద్దాం, వరి ఉన్నాయి కాబట్టి వరి చేలల్లో చల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది. మాకు వచ్చేసరికి పొగాకు వాడి వైపులా మీరంతా వరి ఎక్కువ వేస్తారు, చూపిస్తే మనోళ్ళు కూడా వ్యవసాయానికి వాడుకుంటారు. ఆ చెరులో మందు చల్లి చూపిస్తే మందు అందరూ ఇష్టపడతారు. లేకపోతే ఈ మందు చల్లడం చూసి అది ఎక్కడ చల్లిద్ది, సరే సరే పర్లగా వదిలేస్తారనే అపోహలు ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ పెట్టమన్నాం.